డబుల్ ఇస్మార్ట్ శంకర్ టీజర్ వచ్చింది. సంజయ్ దత్ లుక్ కిక్ ఇస్తోంది. కంట్లం కోడిలా నైజాం యాసతో నిషాయకిస్తున్న రామ్ పంచ్ డైలాగ్ పేలింది. అంతా బానే ఉంది, కానీ ఏదో ఒకటి మిస్ అయింది. ఏంటది? టీజర్ పేలిందంటున్నారు, కానీ సౌండ్లోనే రీసౌండ్ మిస్ అయింది. ఎందుకు? అచ్చొచ్చిన కాన్సెప్ట్తో ఆఖరి పోరాటం చేస్తున్న పూరికి దారి దొరికిందా? తనే దొరికిపోయాడా? Take a look.
డబుల్ ఇస్మార్ట్ శంకర్లో కూడా సేమ్ ఇస్మార్ట్ శంకర్లానే రామ్ కట్లం కోళ్ళ కనిపించాడు. చుట్టూ జుట్టు లేకుండా సెంటర్లో నిలువు హెయిర్ స్టైల్తో పాత శంకర్ లాగే వచ్చాడు. కానీ ఈసారి ఇస్మార్ట్ శంకర్ డబుల్ ఇస్మార్ట్ కాబోతున్నాడు. మొదటి భాగంలో హీరో మెదడులో చనిపోయిన పోలీస్ చిప్ పెడితే డబుల్ ఇస్మార్ట్ శంకర్లో ఈసారి చనిపోయిన విలన్ చిప్ బిగిస్తారట. ఆ విలన్ తాలూకు సీక్రెట్ల కోసం ఇటు పోలీసులు అటు విలన్ మనుషులు ఈ శంకర్ వెంట పడ్డమే కథట. లైన్ బాగుంది. శంకర్ గా రామ్ లుక్ కిక్కిస్తోంది. బాలీవుడ్ నుంచి సంజయ్ దత్ సీన్లోకి వచ్చాడు కాబట్టి నార్త్ మార్కెట్లో ఈ మూవీకి రీచ్ పెరుగుతుంది. కానీ ఎందుకో మ్యూజిక్ పరంగా డబుల్ ఇస్మార్ట్ శంకర్లో ఆ వైబ్స్ మిస్ అవుతున్నాయి. ఇంకా పంచ్ డైలాగ్స్ కానీ హీరో లుక్లో కిక్ కానీ మొదటి భాగంలో ఉన్నంతగా డబుల్ ఇస్మార్ట్ శంకర్లో కనిపించట్లేదు.